హాయ్ అండి, మీరు చూస్తున్నారు Bachelor's Kitchen. ఈరోజు మనం బ్యాచిలర్ స్టైల్లో ప్రెషర్ కుక్కర్లో సాంబార్ ఎలా చేయాలో చూద్దాం. ముందు పప్పు తీసుకొని కడుక్కొని అందులో ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు వేసుకొని తగినంత నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ కట్టేసి తీసి అందులో కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి తీసి పక్కన పెట్టుకోండి. నేను చూపిస్తున్న విధంగా కూరగాయలు ఉడికినవన్నీ తీసి పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలో తీసుకొని ఆ పప్పుని కొద్దిగా ఉప్పు వేసి పప్పు స్మాష్తో కానీ ఆలు స్మాష్తో కానీ నేను చూపిస్తున్న విధంగా మెత్తగా రుబ్బుకోండి. రుబ్బుకున్న తర్వాత ఒక కప్పు చింతపండు పులుసు వేసుకొని బాగా కలుపుకొని అందులో ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకొని కలుపుకొని మనం పక్కన పెట్టుకున్న కూరగాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా అందులో వేసుకొని కలుపుకొని నేను చూపిస్తున్న విధంగా గరిటెతో మొత్తం శుభ్రంగా కింద నుంచి పైదాకా కలుపుకొని ఒక రెండు నిమిషాలు కుక్కర్ని వెలిగించి పక్కన పెట్టుకొని ఇప్పుడు మన తాలింపు బాండి పెట్టుకొని తాలింపు ఎలా చూద్దాం. రెండు రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు చెంచాలు నెయ్యి వేసుకొని తాలింపు గింజలు ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిరపకాయలు వేసి అందులో పచ్చిమిరపకాయలు వేసి ఎండుమిరపకాయలు వేసి ఇంగువ వేసి నేను చూపిస్తున్న విధంగా బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న సాంబార్లో వేసుకుంటే వేడివేడిగా సాంబార్ బ్యాచిలర్ స్టైల్లో ప్రెషర్ కుక్కర్లో రెడీ అండి. ఇది ఒక తాలింపు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మరగనివ్వాలి. మరిగితే మరి ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. తర్వాత మనం మరిగిన తర్వాత కట్టేసి కుక్కరు కొత్తిమీర కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని కింద నుంచి పై దాకా నేను చూపిస్తున్న విధంగా గరిటెతో తిప్పుకోండి. వేడివేడిగా బ్యాచిలర్ స్టైల్లో ప్రెషర్ కుక్కర్లో ఈజీగా సాంబార్ రెడీ అండి. ఇది వేడివేడి అన్నంలో అప్పడాలు వేసుకుందంటే భలే ఉంటుంది. నా ఛానల్ ఎక్కితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.